వైఎస్ఆర్ జిల్లా పోరుమామిళ్ల మండలం సిద్ధవరం గ్రామ సమీపంలో వెలిసిన శ్రీ సిద్ధేశ్వర స్వామి క్షేత్రాన్ని శివరాత్రి సందర్భంగా పోతిరెడ్డి నాగార్జునరెడ్డి మాజీ ప్రభుత్వ సలహాదారులు కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అతి పురాతనమైన దేవస్థానంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ సిద్ధులు తపస్సు చేశారని, అష్టసిద్ధులు అనగా ఎనిమిది మంది ఋషులు తపశ్శక్తితో ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించడం వల్ల ఈ క్షేత్రానికి సిద్ధేశ్వర అని స్వామివారిని శ్రీ సిద్ధేశ్వర స్వామి అని పిలవడం జరుగుతోంది. అందుకే సిద్ధవరం గ్రామం నుండి ఈ స్వామి పేరుతోనే వెలిసినట్లుగా తెలుస్తోంది. ఈ ప్రాంతంలో ఎంత కరువు వచ్చినను స్వామి గుడి పక్కనే కొండపై ఉన్న కోనేరులో నీళ్లు ఎప్పటికీ ఉంటాయి. ఇది స్వామి మహిమే అని ఇక్కడి ప్రజల నమ్మకం. భక్తుల కోరికలు తీర్చే దేవుడని ఇక్కడి ప్రజలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి శివరాత్రికి కార్తీక మాసంలో ఎక్కువగా భక్తులు రావడం జరుగుతుంది. ఈ దేవాలయం పునరుద్ధరణకు, అభివృద్ధి పరచుటకు కీర్తిశేషులు గుత్తిరెడ్డి రమణారెడ్డి ఎంతో కృషి చేశారని, ఆయన కృషి వలనే ఈ దేవాలయం అభివృద్ధి చెందిందని, ఇప్పుడు ఆయన అల్లుడు రామ్మోహన్ రెడ్డి కూడా ఆలయ అభివృద్ధికి అందరి సహకారంతో అభివృద్ధి చేస్తున్నారని, గతంలో ఇక్కడికి రావాలన్నా సరైన రోడ్డు లేక ఇబ్బందులు పడేవారని, ఇప్పుడు పూర్తి స్థాయిలో రోడ్డు కూడా వేయడం జరిగిందని, కావున ఈ శివాలయాన్ని ప్రతి ఒక్క భక్తులు దర్శించుకోవాలని, రాబోయే రోజుల్లో కూడా ఈ క్షేత్రం దివ్యక్షేత్రంగా వెలుగొందుతోందని ఆయన అన్నారు. మరియు ఆలయ కమిటీ సభ్యులు నాగార్జున రెడ్డి దంపతులను సన్మానించడం జరిగింది.
అంటే రెండు కుటుంబాలు కలుస్తాయి.
అందరికీ నమస్కారం.
అలాగనే దశ పూర్వేష దశ అపరేష అంటే ఒక వివాహంతో ఇరవై ఒక్క తరాలు ఫలించిపోతాయి.
ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల మండలం సిద్ధవరం గ్రామ సమీపంలో కొండపైన వెలిసినటువంటి సిద్ధేశ్వర స్వామి దర్శించుకోవడం జరుగుతూ ఉంది.
అంటే ఈ స్వామి ఎన్ని తరాలు చేసుకుని ఉంటారు. ఇంకా ఆ స్వామి భూమండలంలో వచ్చినప్పటి నుంచి ఇంకా ఎన్ని తరాలు ఉద్ధరించాలి స్వామి రూపాన్ని. కాబట్టి దశ పూర్వేషాం దశ అపరేషాం ఏదో సరే అంటే ఇరవై ఒక్క తరాలు ఫలించిపోతాయి ఒక వివాహం చేసుకుంటే.
అతి పురాతనమైనటువంటి ఈ దేవాలయం చరిత్ర చాలా గొప్పది. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ సిద్ధులు తపస్సు చేశారని, అష్ట సిద్ధులు ఇక్కడ తపస్సు చేసి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఈ కొండపైన కోనేరు ఈ ప్రాంతంలో ఎప్పుడు కరువు వచ్చినా కూడా ఎప్పుడు కూడా వాటర్ నీళ్లు ఎండిపోకుండా ఉన్నటువంటి విశిష్టత కలిగినటువంటి కోనేరు ఇక్కడ ఉంది.
ఆ యొక్క ముందుగా వెళ్ళి తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇరువురు వెళ్ళి అబ్బాయి మంచివాడా కాదా, అమ్మాయి మంచిదా కదా అని చెప్పి ఇద్దరు కూడా తెలుసుకుంటారు. ఆ తెలుసుకున్న తర్వాత అప్పుడు పెళ్లి చూపులు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఇరువురు వర్గాలు సమ్మతమైతే అప్పుడు నిశ్చయం నిశ్చితార్థాలు. నిశ్చితార్థం అంటే ఒక తల్లిదండ్రులు పోయి తాంబూలం తీసుకొని వచ్చేవాళ్ళు.
కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించి ఈ గ్రామాని పేరు కూడా సిద్ధవరం అనే పేరు కూడా రావటం కూడా జరిగింది.
ఇప్పుడు చిన్నపిల్లలు అబ్బాయిని తీసుకొని ఉంగరాలు చూపిస్తా ఉన్నారు, ఎక్కడా లేదు.
కాబట్టి అతి పవిత్రమైన క్షేత్రము.
కానీ ఇంకా తల్లి కాబట్టి అన్నిటి నిశ్చితార్థాలు, ఎంగేజ్మెంట్లు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి.
ఇక్కడ మనకు సిద్ధులు తపస్సు చేసినటువంటి స్థాపించినటువంటి శివలింగాన్ని దర్శించుకునే దానికి వేలాది మంది భక్తులు ఇక్కడికి ప్రతి సంవత్సరం రావటం జరుగుతూ ఉంది.
కాబట్టి మామూలుగా శాస్త్ర ప్రమాణం ఏ రూపంగా అంటే తల్లిదండ్రులు వెళ్ళి తీసుకొచ్చుకోవాలి తాంబూలాలు అంటే అది నిశ్చిత ఇచ్చే తాంబూలాలు అని చెప్తారు చిత్తార్థ భగవాన్.
దీని అంతటికీ కారణం మన దివంగత అంటే మన ఇంతకు ముందు మనకు గుత్తిరెడ్డి రమణారెడ్డి మాజీ సర్పంచి, మాజీ విలేకరి, అతను కష్టపడి ఈ టెంపుల్ బాగా గుర్తించే విధంగా కష్టపడి చేయడము, మరి గతంలో ఆయన హఠాత్ మరణం చెందడము, ఆయన చనిపోయిన తర్వాత ఆయన అల్లుడు రామ్మోహన్ రెడ్డి గారు తన మామ బాధ్యతలు ఆయన తీసుకుని ఆయన టీచర్ గా పనిచేస్తున్నా కూడా మరి ఆ రామ్మోహన్ రెడ్డి కూడా పూర్తి బాధ్యత తీసుకుని ఆలయ డెవలప్మెంట్ కు పూర్తిగా సహకరిస్తున్నారు.
కాబట్టి అటువంటి యొక్క పాణిగ్రహణంలో ఈ యొక్క పరమేశ్వరుడు ఆ యొక్క అమ్మవారిని చూసి, అలాగనే ఈ యొక్క పార్వతి అమ్మవారు ఈ యొక్క పరమేశ్వరుడు చూసి ఇంకా యజ్ఞోపవీత ధారణ చేసుకున్నాడు. అంటే ఒక వివాహం కావాలంటే ఒక బ్రాహ్మణుడు కానీ, ఒక వైశ్యుడు కానీ, ఒక రాజు కానీ ఎవరైనా కూడా యజ్ఞోపవీత ధారణ చేయాలి. వాళ్ళు ఏ విద్య అయితే చదువుకుంటారో ఆ విద్యను ప్రకటిస్తారు. బ్రాహ్మణ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాలు ఎవరు ఏ పనిస్తే ఆ పని చేయమని భగవంతుడు అనుగ్రహిస్తాడు.
మరి ఒకప్పుడు ఇక్కడ రోడ్డు రస్తా లేనటువంటి పరిస్థితి, ఈ రోజు రోడ్డు కూడా వేయించడం కూడా జరిగింది.
అంటే వాళ్ళ పుట్టడం కూడా బ్రాహ్మణుడు కాలేదు. వాళ్ళ యొక్క పద్ధతులు ఆచారాలు బట్టి బ్రాహ్మణులు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అయ్యవారు కావచ్చు.
కాబట్టి వాళ్ళ రమణారెడ్డి గారి తమ్ముడు రమణారెడ్డి గాని, ఇక్కడ ఉన్నటువంటి రమణారెడ్డి, ఇక్కడ ఉన్న స్థానికులు కూడా సహకారంతో పూర్తి స్థాయిలో ఇది ఇంకా భవిష్యత్తులో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక శివాలయంగా భక్తులకు అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా జరుగుతుందని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ ను దర్శించుకోవాలి.
ఎందుకంటే సకాలంలో ఎవరైనా కూడా ఎవరు తిండి ఇవన్నీ కూడా సకాలంలో ఉండాలి. అట్లా లేకపోతే కాలేదు. బ్రాహ్మణం అనేటువంటి వాడు బ్రహ్మ జ్ఞానం పొందినవాడు అనేటువంటిది శాస్త్రం. కానీ మనం కూడా కావచ్చు, జ్ఞానాన్ని పెంచుకోవాలి. మనం ఒక సమయంలో పడిపోయి పొద్దున్న లేచిన ఆఫీస్కి పోవాలా, లేకపోతే డబ్బులు సంపాదించుకోవాలా, లేకపోతే కుటుంబాన్ని చూసుకోవాలా, ఇవన్నీ చూసుకొని నేను డబ్బులు గురించి డబ్బులు చాలా అంటారు.
మన కోరిన కోరికలు తీరిసే దేవుడు అని చెప్పేసి అని కూడా ప్రజల్లో విశ్వాసం ఉంది. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఈ సిద్ధులు సిద్ధేశ్వరాన్ని సత్య మనము సిద్ధ సిద్ధవరం దగ్గర ఉన్నటువంటి ఈ టెంపుల్ ను ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే పొద్దున్న లేచి పూజా పురస్కారాలు అనేటువంటిది మన పితరులను కూడా మనం చేసుకోవాలి. కాబట్టి అటువంటి యొక్క పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఇరువురు కూడా.
నమస్తే.